నా పేరు మద్దలేని మరియ అండి.
కెమెరా వైపు కెమెరా వైపు చూడండి, మాట్లాడండి.
మద్దలేని మరియ అండి నా పేరు. నేను తూర్పుల నుంచి వచ్చానండి. అయితే నాకు గ్యాస్ నొప్పి అండి. ఇప్పుడు నాకు దీంతో నాలుగైదు సార్లు వచ్చానండి. నాలుగైదు నెలల నుంచి వస్తున్నాను. నాకు మొన్న పోయిన నెలలో విపరీతంగా నొప్పి కింద వస్తే, ప్రభువా నన్ను ఒకసారి తాకవా, పాస్టర్ గారు నన్ను ముట్టుకుంటే బాగుంటుంది కదా అని అనుకుని కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తుంటే పాస్టర్ గారు వచ్చిల్లా నన్ను తాకారు. ప్రభువా నన్ను తాకావా తండ్రి, ఎంత గొప్ప కార్యం చేసావు నా గొప్ప దేవుడా అని ఇంటికి వెళ్ళగానే ఎంతో కేకలేసుకుని సంతోషంతో వెళ్ళానండి.
చూడండి, అమ్మ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో చాలా పెయిన్తో బాధపడుతూ వచ్చి ఉన్నారు. మరి లాస్ట్ మంత్ దైవజనులు ప్రార్థించినప్పుడు ఆ నొప్పి నుంచి నాకు విడుదల కలిగింది, ఆరోగ్యవంతంగా ఉన్నానని వారు సాక్ష్యం ఇస్తున్నారు. అందుని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్తాం.